Hello friends, welcome to Naresh Techinfo. చాలా రోజుల తర్వాత వీడియో చేస్తున్నాను. ప్రస్తుతానికి అయితే thirumala Thirupathi దేవస్థానానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ అనేది మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ నెలకు సంబంధించినటువంటి ఒక అప్డేట్ అనేది రావడం జరిగింది. అయితే వైకుంఠ ద్వార దర్శనము 10 జనవరి నుండి 19 జనవరి వరకు ఓపెన్ అవుతున్నాయి అన్నమాట. ఎవరైనా జనవరి లోపల దర్శనానికి వెళ్ళాలి అంటే, స్పెషల్ ఎంట్రీ దర్శనానికి వెళ్ళాలి అనుకుంటే ఇది ఒక మంచి అవకాశము. ఇది 10 జనవరి నుంచి 19 జనవరి వరకు మాత్రమే ఉన్నాయి. ఇది 24 అనగా రేపు అనగా 11 గంటలకి ఓపెన్ అవుతున్నాయి. 24 డిసెంబర్ 11 గంటలకి ఈ టికెట్స్ అనేవి ఓపెన్ అవుతున్నాయి. స్పెషల్ ఎంట్రీ దర్శనము 300 రూపాయల టికెట్ అనమాట. జనవరిలో వెళ్ళాలనుకున్న వారికి మంచి అవకాశము. అదేవిధంగా మనకి స్పెషల్ ఎంట్రీ దర్శనం మార్చి నెలకు టికెట్స్ కూడా రిలీజ్ చేయడం జరిగింది. అయితే ఇవి 26 11 గంటలకు ఓపెన్ అవుతున్నాయి, అంటే డిసెంబర్ 26. ఎంట్రీ దర్శనం టికెట్స్ ఎవరైతే బుక్ చేసుకుంటారో వాళ్ళకి Accomidation కూడా ఓపెన్ అవుతుంది. అదే రోజు అంటే 26 డిసెంబర్ మధ్యాహ్నం 3 గంటలకి Accomidation కూడా ఓపెన్ అవుతుంది అనమాట. సో ఇది ప్రస్తుతానికి ఉన్నటువంటి సమాచారము. అదేవిధంగా srivani ట్రస్ట్ డోనర్కి సంబంధించినటువంటి దర్శనం అండ్ Accomidation 25 డిసెంబర్ 11 గంటలకు ఓపెన్ అవుతున్నాయి. సో ఇది వీటికి సంబంధించినటువంటి సమాచారము. మీరు కనుక జనవరిలో వెళ్ళాలనుకుంటే మాత్రము రేపు అంటే 24 డిసెంబర్ 11 గంటలకి టికెట్స్ అనేవి రిలీజ్ అవుతున్నాయి ఉదయం. సో 10 జనవరి నుంచి 19 జనవరి వరకు ఈ దర్శనం అనేది ఉంటుంది. ఎవరైనా జనవరిలో వెళ్ళాలి అనుకునే వాళ్ళు మాత్రం ఈ అవకాశాన్ని యూజ్ చేసుకోవచ్చు. అదేవిధంగా మార్చిలో వెళ్ళాలి అనుకునే వాళ్ళు మాత్రము 26 డిసెంబర్ 11 గంటలకి ఓపెన్ అవుతున్నాయి టికెట్స్. Accomidation అదే రోజు మధ్యాహ్నం 3 గంటలకు ఓపెన్ అవుతాయి. సో ఇది ఇవాళ సమాచారము. మీకు కనుక నా యొక్క వీడియో నచ్చినట్లయితే నా యొక్క ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends.